వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బర్త్ డే వేడుకలు నెల్లూరు జిల్లా పొదలకూరులో ఘనంగా నిర్వహించారు. పొదలకూరు మండల కేంద్రంలో జరిగిన వేడుకల్లో వైసీపీ నాయకులు, జగనన్న అభిమానులు, పిల్లలు, పెద్దలు భారీ ఎత్తున పాల్గొన్నారు. పొదలకూరు జెడ్పీటీసీ తెనాలి నిర్మలమ్మ, పొదలకూరు ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జగనన్న చేసిన గొప్ప కార్యక్రమాలు గుర్తు చేసుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టె అందజేశారు.
Happy birthday, happy birthday, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
సందర్భంగా ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకుని ఎవరికి ఏ వర్గానికి ఎలాంటి పరిస్థితులు ఏ వర్గము ఉన్నారో వారందరికీ కూడా మరి ప్రభుత్వం అండగా ఉండి నిలబడాలని అనేక సంస్కరణలు తీసుకుని వచ్చారు. అయినప్పటికీ కూడా మరి మంచి పరిపాలన అందించారు. రాష్ట్రంలో వాలంటీర్ సంస్థ మరి విద్యాపరంగా స్టూడెంట్స్కి అది సంక్షేమము, అభివృద్ధి రెండు కారణాలతోటి ముడిపడి ఉంది ఒక మరి స్టూడెంట్స్ చదువు అనేది. ఈరోజు మరి ఆయన విద్య వైద్యంలోని ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకి దగ్గరికిగా దగ్గరగా తీసుకుని వచ్చారు. మరి అలాంటి నాయకుడు ఈరోజు మన మధ్య మరి ఒక ముఖ్యమంత్రిగా లేకపోవటం కూడా బాధాకరమైన విషయము. అయినప్పటికీ కూడా మరి రాబోయే రోజుల్లో ఆ దేవదేవుడు ఆయన నిలబెట్టుకుంటారని మేమందరము కూడా మరి కృషి చేస్తున్నాము. అలాగే తన్ అలాగే మన స్థానిక నాయకులు గౌరవనీయులు మరి మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కాకాని డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మరి ఆయన నాయకత్వంలో మేమందరము కూడా మరి మేమందరము ఆయన నాయకత్వంలో ముందుకు వెళుతూ రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన స్థాపించాలని మరి మేమందరము కూడా ఆయనకి అండగా ఉంటామని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అట్లాగే మరి ఈరోజు మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి రాబోయే రోజుల్లో ఆ దేవదేవుని దయతో, ప్రజలందరి దయతో మరలా రాబోయే రోజుల్లో మంచి ముఖ్యమంత్రిగా ఆయన రావాలని, అలాగే ఆయనకి దేవుడు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేసి, మంచి జ్ఞానమును దయచేసి మరి ప్రజలందరికీ దీవెనకరంగా మరి ఆయన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆయన కుటుంబ సభ్యులందరినీ దేవుడు ఉన్నత స్థాయిలో నడిపించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు.
సంతోషం, ఆయన్ని మర్చిపోలేదు. ఆయన చెప్పిన మాటలు చెప్పినట్టే చేస్తాడు అనేది తెలుసు కాబట్టి ఏదో గతం రెండు వేల ఇరవై నాలుగులో మేలో జరిగిన ఎలక్షన్స్లో కొన్ని అబద్ధపు మాటలు చెప్పి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం జరిగింది. ఆరున్నర నెలలు గడిచినా కూడా సూపర్ సిక్స్ ఆరు వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలను ఒక్కటి మాత్రమే పూర్తి చేసి ఏవి పూర్తి చేయకుండా నడుపుతున్న తెలుగుదేశం పార్టీ వంచనను ఈరోజు ప్రతి ఒక్క పేదవాడు గమనిస్తున్నాడు. అదే మే జూన్లో వచ్చిన రిజల్ట్ తర్వాత అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చుంటే జూన్ నాలుగు వచ్చిన రిజల్ట్ తర్వాత వారం రోజుల్లోనే అమ్మఒడి, ఫీజు రీయింబర్స్మెంట్ ఇట్లా ఎన్నో పథకాలు పడి ఉండేవి. ఈ రోజు పేదలకు పడుతున్నాయా? పడలా. ఎందుకు పడలేదు? వంచన చేసిన ప్రభుత్వం వల్ల ఈ రోజు పేదలు మళ్ళీ వెనక్కిపోయారు. ఐదు సంవత్సరాలు పేదల అకౌంట్లో డబ్బులు రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలు పేదవాడికి వచ్చిందంటే అందరికీ కూడా ఆ వ్యాపారస్తులకు కానీ ప్రజల్లో కానీ ఈ యొక్క డబ్బు తిరుగుతూ ఉంటుంది. అదే పెద్దవాడి చేతిలోకి పోతున్నాయి ఇప్పుడు డబ్బులు. ఆ డబ్బులన్నీ కట్టలు కట్టి ఇంటిలో బీరువాల్లో గోడౌన్స్లో ఉంటాయి. గమనించుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఈ రోజు ప్రతి ఒక్క బ్యాంకు కానీ అంగలు కానీ ఖాళీ ఖాళీలుగా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు లేని యొక్క సమస్య వల్లే. అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటే పేదవాడు సగర్వంగా తలెత్తుకుని తిరిగే పరిస్థితి. ఎన్ని పథకాలు ఈ రోజు ఇంజనీరింగ్ చదివే పిల్లోడికి ఫీజు కట్టలేని పరిస్థితి, హాస్పిటల్లో చూపించుకోవాలంటే ఆరోగ్యశ్రీ డబ్బులు వేయనటువంటి పరిస్థితి, ఈ పెన్షన్ ఏడు నెలలు కావస్తున్నా కానీ కొత్త పెన్షన్ మంజూరు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికి అరవై రెండు లక్షల పైచిలుకు పెన్షన్ ఉన్నాయి. అంటే ఇరవై రెండు లక్షల పెన్షన్ ఎక్స్ట్రా ఇచ్చారు. ఈ రోజు ఏడు నెలలు కలిసినా కొత్త పెన్షన్ ఒక్కడు కూడా రాకపోగా సుమారు లక్ష యాభై పెన్షన్లు తీసేస్తున్నారంటే మీరు గమనించండి. పేదవాడి మీద ఉన్నటువంటి ప్రేమ ఎవరికి ఉందో గమనించండి. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుందాం. అలాగే మన ఇక్కడ పోటీ చేసి స్వల్పంగా తేడాతో ఓడిపోయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నగారు పొదలకూరు మండలంలో సర్వేపల్లి కాన్స్టిట్యూన్సీ మొత్తం మీద ఎన్ని పనులు చేశాడో గుర్తు చేసుకోండి. ఇక్కడ చిన్న ఒక లైట్ పోయినా కూడా ఫోన్ చేస్తే స్పందించే ఆయన ఆయన ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల, గాలి వల్ల ఓడిపోవడం జరిగింది. అదే ఆయన అంటే ఇప్పుడు ఇప్పటికే ప్రజలు అంటున్నారు, ఆయన దగ్గరికి వెళ్తే ఒక పని చేయమని అడిగితే ఒక పేపర్ ఇస్తే పూర్తిగా చదివి ఆ పని ఎవరికి చెప్తే అవుతుందా అని ఆలోచన చేస్తుంటారు, ఆలోచన చేసి పని చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి జరుగుతుందా? ఒక పేదవాడు ఒక పని పోయగలిగిన వాడు ఎవరైనా ఒక దగ్గరకు పోయి అడిగితే ఆ పని జరుగుతుందా? ఆ పని ఎంత కష్టమవుతుందో చూడండి. ఆ పేపర్ చదివే తీరిక కూడా ఉండదు కొంతమందికి. అది ఆలోచన చేసుకుని మనం మళ్ళీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని రాబోయే కాలంలో గెలిపించుకుందాం. జమిలీ ఎలక్షన్స్ వస్తాయి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని మనం మళ్ళీ తిరిగి ఈ యొక్క సంక్షేమ పథకాల్ని మనం పెచ్చుగా చేసుకుందామని కోరుకుంటూ ఈరోజు జగనన్నకి మరొకసారి జగనన్నకు మనం ఇంకొకసారి ఈ శుభాకాంక్షలు తెలుద్దాం. జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.